హాయ్ అండి అందరికీ. ఈరోజు నాకు ఒక online work from home job వల్ల జరిగిన నష్టం గురించి మీకు తెలియజేయడం కోసం ఈ వీడియో అయితే చేస్తున్నానండి. ఏం జరిగింది అంటే, ఖాళీగా ఉన్నాను, ఒక వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్ అన్నది చూశానండి. ఒక వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్ చూస్తే అది వాట్సాప్లో నాకు ఒక లింక్ అన్నది వచ్చింది. ఆ లింక్ షేర్ చేసి రివ్యూస్ రాస్తే ఒక రివ్యూకి టూ హండ్రెడ్ రూపీస్ పే చేస్తామని అన్నారండి. ఓకే కదా అని ట్రై చేశానండి. ఫస్ట్ రివ్యూ అన్నది రాశాను. రాసిన తర్వాత వాళ్ళు ఆ లింక్ వచ్చి స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ షాట్ని టెలిగ్రామ్లో లింక్ చేయమన్నారండి. టెలిగ్రామ్లో మీకు వర్క్ యొక్క వర్క్ ఎవరైతే ఇన్సిస్ట్ చేస్తారో వాళ్ళు ఒక గ్రూప్లో జాయిన్ చేస్తారండి, ఆ గ్రూప్లో జాయిన్ అవ్వండి అని చెప్పారు. ఓకే చేద్దాంలే, ఖాళీగానే ఉన్నాం కదా అనుకున్నాం. Two hundred two hundred two hundred ఒక రివ్యూకి టూ హండ్రెడ్ రూపీస్ అని అన్నారండి. ఒక రివ్యూ టూ హండ్రెడ్ రూపీస్ బాగానే ఉంది. ట్వంటీ రివ్యూస్ ఇస్తానన్నారు, డైలీ త్రీ డేటా అనాలిసిస్ అన్నారు. ఓకే చేయాలి అని డిసైడ్ అయ్యి జాయిన్ అయ్యాను, చేశాను. ఒక టాస్క్ అన్నది కంప్లీట్ చేశారు వాళ్ళు. నాకు టూ హండ్రెడ్ రూపీస్ అకౌంట్లోకి వేశారు. ఏదైతే నాకు వాళ్ళు అకౌంట్లోకి వేశారో అది మీకు స్క్రీన్ షాట్ కింద కూడా చూపిస్తున్నానండి. నెక్స్ట్ వచ్చేసరికి ఆ ఇన్స్టాగ్రామ్ ఐడి ద్వారా ఆ టెలిగ్రామ్లో నెక్స్ట్ డే మీకు మార్నింగ్ నైన్ ఓ క్లాక్కి వర్క్ స్టార్ట్ అవుతుందని చెప్పారండి. ఓకే, వర్క్ నైన్ ఓ క్లాక్కి స్టార్ట్ అవుతుంది అన్న ఉద్దేశంతో ఉన్నాను. నైన్ ఓ క్లాక్కి వర్క్ అన్నది స్టార్ట్ అయ్యింది. ఆ వర్క్ అయిన తర్వాత వర్క్ స్టార్ట్ అయ్యింది. స్టార్ట్ అయిన తర్వాత ఏం జరిగింది అంటే, అవతల మనీ అవతల వాళ్ళు ఫస్ట్ ఫైవ్ టాస్క్లు అన్నది కంటిన్యూస్గా ఇచ్చారు. ఫైవ్ టాస్క్కి ఫైవ్ రెస్టారెంట్స్కి రివ్యూస్ రాశాను, కామెంట్ చేశాను. నెక్స్ట్ వచ్చి వాళ్ళు డైన్ ఇన్ చేశారా, డైన్ టేక్ అవేనా ఏంటన్నది అడిగారు. Whatever the information they ask me to write రాశానండి అంతా. కానీ ఏం జరిగింది అంటే, అవతల లాస్ట్ ఫైవ్ టాస్క్లు అయ్యాక డేటా అనాలిసిస్ అని చెప్పారు. డేటా అనాలిసిస్కి వర్క్ షీట్ ఏదో పం ఎక్సెల్ షీట్ పంపించారు. ఓకే అని చెప్పి ఎక్సెల్ షీట్ని కూడా చేశాను. నెక్స్ట్ మీకు అమౌంట్ మేము వెయ్యాలి అంటే మీరు ఒక టూ థౌజండ్ రూపీస్ పే చేయండి. నెక్స్ట్ మీకు టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అన్నది క్రెడిట్ అవుతుందండి. ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అన్నది వస్తుంది. ఒక డేటా అనాలిసిస్కి ఫైవ్ హండ్రెడ్ ట్వంటీ అంటే మనకి daily seven thousand rupees earn చేయొచ్చు అన్నారు. ఈ ఎక్కడైనా సాధ్యమా అండి? పోనీలే అని అది నెగిటివ్గానే తీసుకోకుండా పాజిటివ్గా కూడా వెళ్దాం అనుకున్నా. కానీ ఇదైతే జరగలేదండి. చాలా అంటే చాలా మోసం అయితే జరిగింది నాకు.
నేను ఏం చేశానంటే వాళ్ళు చేయలేదు, వాళ్ళు అడిగిన టూ హండ్రెడ్ మీరు ముందు రోజు వేసిన టూ హండ్రెడ్ మాత్రం మీకు ఇస్తానని చెప్పాను. ఓకే అన్నారు. ఆ టూ హండ్రెడ్ ఇస్తాను, థౌజండ్ అయితే ఇయ్యలేను అన్నాను. వాళ్ళు నన్ను ఇంకా తిట్టడం అన్నది స్టార్ట్, పా ఆప్కే పాగల్ హే అని అన్నారండి. ఏమి అని అడిగారు. పాగల్ హే అంటే ఇంతమంది సంపాదించుకుంటున్నారు, గ్రూప్స్లో ఉన్నారు, టెలిగ్రామ్లో చూడండి, మీరు సంపాదించుకోలేరా అని అడిగారు. ఏమైనా అర్థం ఉందా దానికి? అందుకే చెప్తున్నానండి, ఇలాంటి మోసాలకి వెళ్ళకండి. డబ్బులు అన్నవి ఊరికనే రావని చెప్తారు కదా లలిత జ్యువెలర్స్ అతను, అదైతే చాలా కరెక్ట్ అండి కిరణ్ గారు చెప్పేది. ప్లీజ్ మీరైతే మాత్రం ఎవరు ఇలాంటి వాటిల్లోకి దూరకండి. మా కజిన్ ఒక ఆమెకి అలాగే డబ్బులు వేయడం తీయడం అలా చేసి ట్వంటీ ఫైవ్ థౌజండ్ అయిన తర్వాత అమౌంట్ తీసుకుని ఇంక ఇవ్వలేదటండి. నాకు ఆ అమ్మాయి ద్వారా కూడా తర్వాత తెలుసుకున్నాను ఈ విషయం. మీరు కూడా ఎవరు ఇలాంటి మోసాలు పోకూడదని, మోసం మీకు కూడా జరగకూడదని నేను ఊహిస్తూ మీకు చెప్తున్నానండి. Thanks అండి అందరికీ.
Like, share, subscribe.